Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక అరుదైన మరియు విలువైన నాణెం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది ఇరవై ఐదు పైసా రైనో నాణెం. మీరు చాలా బాగా అంగీకరించేది. కానీ ఈ నాణెం ఇప్పటికే ఐదు లక్షలు ఇరవై వేల రూపాయలు విలువ చేస్తుందో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఈ నాణెం గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఇరవై ఐదు పైసా రైనో నాణెం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జారీ చేయబడింది. అయితే చాలామంది ఈ నాణెం గురించి తెలుసుకోలేదు. ఇది భారత ప్రభుత్వ నాణెం ఉత్పత్తి ప్రోగ్రాంలో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రచురించబడింది. ఈ నాణెం ప్రత్యేకంగా ఉండటానికి కారణం దాని డిజైన్లో ఉన్న రైనో గజన మొనగాళి యొక్క చిత్రకళ. ఇది సాంస్కృతిక మరియు జంతుశాస్త్ర రీతిలో ప్రత్యేకమైనదిగా మారింది. మొదటగా ఈ నాణెం లోహంతో తయారు చేయబడింది. ఇది బంగారం లేదా వెండి కంటే కాస్త తక్కువ విలువైనది. కానీ దాని విలువ ఎక్కువగా ఆధారపడి ఉంటుంది ఆ నాణెం యొక్క అరుదైనత మీద. ఈ నాణెం ప్రింటింగ్లో ఉండే ఇరవై ఐదు పైసే మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని రాసిన ముద్రలు దాని నిజమైనతను నిర్ధారించడానికి ప్రధాన లక్షణాలు. ఈ నాణెం యొక్క విలువ పెరిగిన కారణం అతి అరుదైనత. ప్రతి ఒక్కరి వద్ద ఈ నాణెం ఉండదు. సేకరణ ప్రక్రియలో ఉన్నవారు ఈ నాణెం కోసం ఎంతో ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు ఈ ఇరవై ఐదు పైసా రైనో నాణెం విలువ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలైంది. ప్రపంచంలో చాలా తక్కువ మంది ఈ రైనో నాణెం కలిగి ఉంటారు. ఇంతటి అరుదైన నాణెం సేకరించడం ఒక సాధనంగా మారింది. భారతదేశంలో మరియు విదేశాలలోని నాణెం సేకరణదారులు ఈ నాణెం కోసం పోటీ పడతారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాణెం చాలా కొద్దిగా ఉంది. పైసా రైనో నాణెం ఉందా? మీరు నాణెం నిజమో కాదో తెలుసుకోవాలంటే మొదటిగా చూడవలసిన విషయం దాని డిజైన్. నకిలీ నాణెం చాలా సాధారణంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ నాణెం యొక్క నిజమైనతను చెక్ చేయండి, చాలా ముఖ్యం. నిజమైన ట్వంటీ ఫైవ్ పైసా రైనో నాణెం యొక్క రైనో గజన మొనగాళి గుట్టు ఎడమ వైపు ఉన్న వైజ్ఞానిక చిహ్నం స్పష్టంగా కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన సూచన ట్వంటీ ఫైవ్ పైసే అని వేసిన ముద్ర. ఈ నాణెం మార్కెట్లో ప్రస్తుతం ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు విలువ చేస్తోంది. ఇది సేకరించడంలో ఆసక్తి ఉన్న వారి ఆధారంగా ఈ విలువ మారచ్చు. ఈ నాణెం ఒక అద్భుతమైన పెట్టుబడి అవకాశంగా కూడా ఉంది. ఎందుకంటే ఈ విలువను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో దీన్ని మరింత విలువ పెరగాలని ఆశించవచ్చు. మీకు ఇరవై ఐదు పైసా రైనో నాణెం గురించి తెలియదు కాబట్టి మీరు ఆసక్తిగా ఉన్నారు. అప్పుడు మీరు మరింత పరిశోధన చేయాలి. ఈ నాణెం యొక్క విలువ మరింత పెరగచ్చు. కాబట్టి ఇది ఒక గొప్ప సేకరణకు, పెట్టుబడికి మార్గం కావచ్చు. ఈ వీడియోలో మీరు చూసిన సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని విలువైన నాణెం గురించి సమాచారం కోసం మీరు కూడా ఈ నాణెం గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.